శ్రీ గురుభ్యో నమః. మనలో చాలామంది లలితా సహస్రనామాన్ని తరచుగానే పారాయణ చేస్తూ ఉంటారు. ఈ సహస్రనామాలను ప్రతిరోజు పారాయణ చేసేవారు, శుక్రవారాలలో పారాయణ చేసేవారు, పండుగల రోజుల్లో పారాయణ చేసేవారు, పర్వదినాల్లో పారాయణ చేసేవారు, ఇలా ఎందరో రకరకాల సమయాల్లో లలితా సహస్రనామాన్ని ఎంతో శ్రద్ధతో పారాయణ చేస్తున్న వాళ్ళు మనలో ఉన్నారు. అయితే లలితా సహస్రనామాలను ఏ సమయాల్లో పారాయణ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. లలితా సహస్రనామ పారాయణకు ఎప్పుడు పారాయణ చేస్తున్నా, ఎలా పారాయణం చేస్తున్నా ఏకాగ్రత లేకుండా హడావుడిగా లలితాంబికను సరైన దర్శనం లేకుండా పారాయణం కోసం పారాయణ చేయడం మంచిది కాదు. అనగా పూర్తి ఏకాగ్రతతో ప్రతి నామం యొక్క అర్థం తెలుసుకున్న తర్వాత మాత్రమే ఏ వ్యక్తికైనా తాను చేసిన పారాయణ వల్ల పూర్తి ఫలితం లభిస్తుంది. లలితా త్రిపుర సుందరి యొక్క కృపాకటాక్షాలను పొందడానికి, మిమ్మల్ని వేధిస్తున్న సమస్యల నుండి బయటపడడానికి పూలు, పండ్లు, ధూపం, దీపం ఇటువంటి బాహ్య సామాగ్రి కూడా అవసరం లేదు. పూర్తి ఏకాగ్రతతో త్రికరణ శుద్ధిగా ఉన్నట్లయితే అమ్మవారే తక్షణము మీ కోరికలను నెరవేరుస్తుంది. లలితా త్రిపుర సుందరి యొక్క లలితా సహస్రనామాలు మూడు భాగాలను కలిగి ఉంటాయి. మొదటి భాగమును పూర్వ భాగము అని పిలుస్తారు. స్తోత్రం అని పిలువబడే మధ్య భాగము వెయ్యి నామాలను కలిగి ఉంటుంది. చివరి భాగాన్ని ఉత్తర భాగము అని పిలుస్తారు. పూర్వ భాగము లలితా సహస్రనామాల యొక్క మూలాన్ని గురించి మాట్లాడుతుంది. లలితా సహస్రనామాల పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని గురించి ఉత్తర భాగం తెలియచేస్తుంది. లలితా సహస్రనామాలను ఏ సమయంలో చదవాలన్నది ఉత్తర భాగంలో స్పష్టంగా చెప్పబడింది. అన్నింటికన్నా ముందుగా లలితా సహస్రనామాన్ని జీవితంలో ఒక్కసారైనా పఠించాలని, ఇలా పఠించడం వలన జీవితంలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని ఉత్తర పీఠికలో స్పష్టంగా తెలియచెప్పబడింది. అంతేకాకుండా లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తున్న భక్తులు తన జాతకంలో ఉన్న గ్రహాల బాధల వల్ల లేదా ఇతర ప్రాయశ్చిత్తం వల్ల ఎటువంటి పరిహారాలను చేయవలసిన అవసరం లేదని ఉత్తర పీఠికలో స్పష్టంగా రాశారు. శ్రీమాత నామాలను గానం చేసేవారు క్రమంగా ఆమెకు భక్తులైపోతారు. అటువంటి వారు ఎట్టి పరిస్థితులలోనూ ఏ విధమైన పాపాలను చేయరు. అదేవిధంగా అమ్మవారి భక్తులకు ఎటువంటి కష్టమూ రాకుండా ఆ తల్లి కరుణా కటాక్షాలతో దీవిస్తుంది. ఇప్పుడు లలితా సహస్రనామాల్లో చెప్పబడినటువంటి పారాయణ సమయాలను తెలుసుకుందాము. ఈ సమయాలలో పారాయణ అత్యుత్తమమైన ఫలితాలను ఇస్తుంది. స్వీయ మరియు అతని కుటుంబ సభ్యుల పుట్టినరోజులలో పారాయణ చేసుకోవలను. అనగా మీరు మీ కుటుంబ సభ్యులు పుట్టినటువంటి తిథులలో పారాయణ చేసుకోవాలి. ఏ వ్యక్తి అయినా గురువు వద్ద మంత్రదీక్షను తీసుకుంటే ఆ మంత్రదీక్షా దినం నాడు లలితా సహస్రనామాలను పారాయణం చేయడం చాలా మంచిది.
దీక్ష యొక్క చివరి దశలో పూర్ణాభిషేకం రోజున, పౌర్ణమి రోజులలో, అన్ని శుక్రవారాలలో, దుర్గా పూజలలో, మహానవమి రోజున ఈ రోజులలో పారాయణ చేసుకోవడం వలన లలితాదేవి యొక్క అనంతమైన కృపను భక్తుడు పొందుతాడని లలితా సహస్రనామాల ఉత్తర భాగంలో స్పష్టంగా తెలియచేశారు. ఇక్కడ చెప్పిన అన్ని సమయాలలో, పౌర్ణమి రోజులలో, శుక్రవారాలలో సహస్రనామ పారాయణ అత్యుత్తమమైనది. పౌర్ణమి రోజున చంద్రుడు నూరు శాతం నిండుగా ఉన్నప్పుడు పారాయణం చేయడం చాలా మంచిది. చంద్రుడు నూరు శాతం నిండుగా ఎప్పుడు ఉంటాడో మనకు తెలియదు కాబట్టి పౌర్ణమి రోజున పారాయణ యొక్క పూర్తి ఫలితాలను పొందడం కోసమని లలితా సహస్రనామాలను పారాయణం చేయడానికి రాత్రిపూట సమయము ఉత్తమ సమయము.